నమస్తే, అస్సలాము అలైకుం. మామిడికాయతో పెసర ఆవకాయ చేస్తున్నాను. నా చేత్తో మామిడికాయ చాలా బాగుంటుందని మా వాళ్ళందరూ అంటారు. నేను ఈ వీడియోకి GIVE A WAY ఇస్తున్నాను. మీ అందరూ మీ అందరూ చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే దాంట్లో ఒక పది మందికి నా ఆవకాయ పంపిస్తాను. మీరు కూడా ఎలా ఉందో చూసి చెప్తురు. కానీ ఇది పెసర ఆవకాయ నేను స్టెప్ బై స్టెప్గా ఖచ్చితంగా పక్కా కొలతలతో చూసి చూపిస్తాను. పూర్తిగా వీడియో చూడండి. మా ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి, మామిడికాయకి మధ్యలో ఒక చిన్న పొరలాగా వస్తుంది. ఆ పొర లాంటివి తీసేసి నీట్గా శుభ్రంగా తుడుచుకొని పెట్టుకోవాలి. టెంకి అనేది ఖచ్చితంగా ఉండేటట్టు చూసుకోవాలి. ఇలాగా టెంకి లేనివి ఏమన్నా ఉంటే తీసేసి పక్కన పెట్టుకోవాలి. అది ఖచ్చితంగా ఆవకాయకి చూసుకోవాలి, లేకపోతే మెత్తబడిపోతుందండి. అలా కాకుండా మనం మొత్తం చూసుకొని నీట్గా చేసుకొని ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టేసేయాలి. అలాగా మనము ఇలా ఈ ఏ గిన్నెతో అయితే ఒక నాలుగు, మీరు చిన్న గిన్నె అయినా తీసుకోవచ్చు, పెద్ద గిన్నె అయినా తీసుకోవచ్చు, నాలుగు కంపల్సరిగా ఉండాలి. ఈ ముక్కలు నాలుగు కొలతగా నాలుగు కప్పులు ఉండాలన్నమాట. అలాగా ఒక కప్పు, రెండు కప్పులు. మనము కొలతగా వేసుకుంటే అన్నీ పక్కాగా కుదిరిద్దండి, చాలా బాగా కుదురుతుంది. మూడు మూడు కప్పులు, ఇది నాలుగు కప్పులు. మనము ఒకటి అటు ఇటుగా నాలుగు కప్పులువి చూసుకొని వేసుకోవచ్చు. ఇదిగోండి, నాలుగు కప్పులు, నాలుగు కప్పులు ఖచ్చితంగా వచ్చాయి కదా. ఇదే కప్పుతో మనము అన్నీ కొలుచుకొని వేసుకోవాలి. ఉప్పు, కారం, పెసరపిండి, నూనె అన్నీ ఇదే కప్పుతో కొలిచి వేసుకోవాలి. మనకి ఇది చక్కగా నిల్వ ఉంటుందండి. అలా చేసుకునే కప్పులు కొలతలతోనే చేసుకుంటేనే మనకి ఆవకాయ అనేది టేస్ట్ అనేది బాగుంటుంది. మొత్తం కొలతలతో చూపిస్తాను చూడండి. నేను పక్కా కొలతలతో చెప్తున్నాను, కరెక్ట్గా చూసుకోండి. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి పెసరపిండి. పెసరపిండిని కూడా దోరగా వేయించుకోవాలి. మనకి మంచి సువాసన వచ్చేటట్టు పొయ్యి మీద స్లో మంట మీద వేయించుకోవాలి. మాడిపోయిందంటే ఆవకాయ కూడా అస్సలు టేస్ట్ అనేది మారిపోతుంది. చాలా స్లో పెట్టుకొని దోరగా వేయించుకొని మిక్సీ వేసుకోవాలి. దీంతో మనకి రెండు కప్పులండి, నేను కొలిసి పెట్టేశాను, అది వేసేస్తున్నాను. ఉప్పు ఉప్పు వచ్చేసి మనకి రాళ్ళ ఉప్పు తీసుకోవాలి. రాళ్ళ ఉప్పు, దండు ఉప్పు అంటారు కదా, ఆ ఉప్పుని ఎండలో పెట్టుకొని మిక్సీ వేసుకొని వేసుకోవాలండి. అరకప్పు తీసుకోవాలి. దీంట్లో అరకప్పే తీసుకోవాలి.
ఇదిగోండి, అరకప్పు వేసాను. కారం వచ్చేసి కప్పు తీసుకోవాలి. కారం మనము బళ్ళారి కారం తీసుకుంటానండి. ప్రతి ఒక్కళ్ళు ఒకటికి ఒకటి అని చెప్తారు, కానీ నేనైతే ఒకటికి రెండు వేసుకుంటాను కారం అనేది. కారాన్ని బట్టి కూడా వేసుకుంటారు వేసుకుంటారు. నేనైతే బళ్ళారి కారం తీసుకున్నాను. ఎర్రగా బా ఉంటుంది, కొంచెం కమ్మటి కమ్మటి వాసన. దీనికి పెసరావకాయకి బళ్ళారి బళ్ళారి కారం అయితేనే బాగుంటుంది. ఇదిగోండి, నేను ఆ ఉప్పు సగం తీసుకున్నాను కదా, కారం డబల్ ఒకటి తీసుకున్నాను. ఇవి మొత్తం కలిపేసుకోవాలి. ఇవి మొత్తము శుభ్రంగా కలిపేసేసుకొని మనము కొంచెం కొంచెం వేసుకుంటూ ముక్కలకి పట్టించుకోవాలి. దీంట్లో మనకి ఒక చెంచాడు పసుపు కూడా వేసుకోవాలి. ఒక చెంచాడు పసుపు వేసుకోవాలి. వంద గ్రాములు వెల్లుల్లిపాయలు ఒలుచుకొని పెట్టుకోవాలి. కొంతమంది వెల్లుల్లిపాయలు తినని వాళ్ళు స్కిప్ చేసేసుకోవచ్చు. వెల్లుల్లిపాయలు తినేవాళ్ళు మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. ఈ దీంట్లో ఖచ్చితంగా మిస్ కాకుండా వేసుకోండి. వంద గ్రాములు వెల్లుల్లిపాయలు ఇలా ఒలుచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి, చక్కగా కలిసిపోయింది కదా మన పెసరపిండిలో కారం అనేది చక్కగా కలిసిపోయింది. ఇదిగోండి, ముక్కలు కొంచెం మనం ఈ ముక్కల్ని కూడా కొంచెం ఆయిల్ వేసి ఇలాగా తడిపేసుకుంటే, ఆయిల్ వేసి కొంచెం ఇలా తడిపేసుకున్నాము. తడిపేసుకుంటే చక్కగా ఉప్పు కారాలు పట్టేటప్పుడు నీట్గా పడుతుంది. ఇదిగోండి, కింద నుంచి ఇలాగా ఆయిల్ వేసుకొని మనము ఇలా తడిపేసుకొని దీంట్లో వేసుకోవాలి. ముక్కలకి ఉప్పు కారం అనేది బాగా పడుతుంది ఇలా అయితే. ఇదిగోండి, కొంచెం కొంచెము మనము ఒక గుప్పెడితో ఇలా తీసుకొని ఇలా కలుపుకోవాలి. ఆయిల్ కూడా ఆయిల్ నూనె కానీ పల్లీ నూనె కానీ యూజ్ చేయాలండి. ఇంకా వేరే నూనెలు ఏమీ వాడకూడదు ఆవకాయ.
ఇలా చక్కగా కలిపేసుకోవాలి. మన పిండి అంతా దీనికి పట్టేదాకా చక్కగా కలిపేసుకోవాలండి. ఆవకాయ చేస్తున్నప్పుడు కొంచెం ఓపికగానే చేసుకోవాలండి మనము, అసలు విసుగు అనుకోకుండా కొంచెం ఓపికగా చేసుకోవాలి. ఇదిగోండి వెల్లుల్లిపాయలు ఇలా వేసేసుకోవాలి. నూనె మనకి ఇవి నాలుగు దాంతో వేసాను కదండి, దాంతో మనకి రెండు కప్పులు నూనె వస్తుంది. రెండు కప్పులు నూనె ఖచ్చితంగా వేసేసుకోవాలి. నూనె కూడా చక్కగా దీంట్లో కలిపేసుకోవాలి. మనకి కమ్మటి పెసర ఆవకాయ రెడీ అయిపోయింది. ఇది మనకి ఇన్స్టెంట్గా కాదు కానీ ఒక రెండు రోజులు మనకి రెండు రోజులు ఊరు పెట్టి చక్కగా వేసుకుని తింటే చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా చూద్దరు కానీ లైక్ చేయండి మా ఛానల్ని. చూసారా, ఎర్రగా కమ్మగా ఉంటుంది అసలు ఈ ఆవకాయ. బల్లారి కారం వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుందండి ఆవకాయకి. ఇదిగోండి ఈ విధంగా కలిపేసుకొని పెట్టేసుకుంటే పిండి అంతా పీల్ చేసుకుంటుంది. మనము జాడీలో పెట్టేసుకొని మూత పెట్టేస్తే పైకి వచ్చేస్తుంది. చక్కగా జాడీల్లో పెట్టేసేసుకుంటే పైకి వచ్చేస్తుంది. ఇవి కాయలు లెక్కన చెప్పాలంటే ఒక ఐదు కాయలు అంతే. ఐదే ఐదు కాయలకి మనకి ఈ కప్పుతో నాలుగు కప్పులు అయ్యాయి. ఇది చక్కగా జాడీలో పెట్టేసేసి మనము నీట్గా మూడు రోజుల తర్వాత వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటుంటే అబ్బో ఎంత టేస్ట్ ఉంటుందంటే అంత టేస్ట్ ఉంటుంది. మా వాళ్ళకైతే ఎంత ఇష్టమో నేను చేస్తూ చేస్తే. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి. నేను లైక్ చేసిన వాటి అందులో పది మందికి గివ్ అవే పంపిస్తాను. మామిడికాయ పచ్చడి ఎలా ఉందో మీరు కూడా చెప్దు కానీ ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేసిన వాళ్ళ దాంట్లో పది మందిని తీస్తాను. పది మంది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానండి ఆ పది మంది ఎవరనేది. మీరు నా మెయిల్కి అడ్రస్ పంపిదురు కానీ, ఓకేనా అండి. మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. జాడీలో వేస్తున్నాను మామిడికాయ పచ్చడి.
ఇది చక్కగా మూడు రోజుల పాటు ఊరితే నూనె అంతా పైకి వచ్చేస్తుంది. ఇది మనకి ఇప్పుడు పిండి అనేది పీల్ చేసుకుంటుంది కదా, మూడు రోజుల తర్వాత మనకి లాగేసుకుంటుంది. ఇదిగోండి, చూసారా ఎంత బాగుందో మామిడికాయ పచ్చడి. ఇలా మూత పెట్టేసి పెట్టేసుకుంటే పక్కన మనకి మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది.